అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే హైదరాబాద్కి వెళ్ళాం కదా, అప్పటి వీడియో అన్నమాట ఇది. హైదరాబాద్లో పెద్ద కాఫీ షాప్ అంట ఇది. ఇక్కడికైతే మా చెల్లెలు వాళ్ళ కొడుకు తీసుకొచ్చాడండి. ఇక్కడ టీలు కాఫీలు చాలా బాగుంటాయి, రండి టేస్ట్ చేద్దరు అన్నట్లుగా. మనం ఆర్డర్ పెడితే వాళ్ళు రకరకాలుగా ప్లాస్కుల్లో తీసుకొచ్చి మనకు సర్వ్ చేస్తారు. చాలా బాగుంటుంది. అంటే కొత్త కొత్తగా రకరకాలుగా మనం టేస్ట్ చేయొచ్చు అన్నమాట ఉంటుంది. అంటే ఇది వాళ్ళకేదో ప్రమోట్ చేయాలని కాదు, వాళ్ళు ఆల్రెడీ ఆ రేంజ్లోనూ ఉన్నారు కాబట్టి మనలాంటి వాళ్ళు వాళ్ళకి ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే నాకు నచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకా కాస్ట్ కూడా అదే విధంగా ఉంటుందనుకోండి. కాకపోతే పిల్లలకి ఏమంటే పేరెంట్స్ ఎంత పొద్దుకి పల్లెల్లో ఉంటారు కాబట్టి ఈ రకంగా వాళ్ళని సిటీకి తీసుకొచ్చినప్పుడు కొంచెం స్పెషల్గా అన్నీ చూపించాలి వాళ్ళకి, అన్ని రకాల టేస్ట్లు కూడా, అన్ని రకాల ఏరియాలు కూడా, ఇవన్నీ కూడా చూపించాలా అన్నట్లుగా వాళ్ళ మనసులో ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకెళ్తే మనం కాదనలేము కదా. దానికని ఇక్కడికైతే వచ్చామబ్బా. ఇంక ఇక్కడైతే రకరకాల టీలు అయితే టేస్ట్ చేసాము. <laughs> చాలా అయితే చాలా బాగుండింది. అప్పటికైతే మేమైతే బాగా అలసిపోయాం అబ్బా. షాపింగ్ చేసాము. షాపింగ్ ఏమేమి చేసాము అనేది కూడా మీ ముందుకు తీసుకొస్తాను. మీకు కూడా చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది కదా. ఎందుకంటే ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం కదండి, దానికని ఆ ఇంట్లోకి సరిపోయేటట్టుగా కొన్ని అంటే మన ఏరియాలో దొరకనివి అక్కడ తీసుకొచ్చానమాట. ఇంకా అదేవిధంగా కొన్ని చెట్లు కూడా నర్సరీకి వెళ్ళి కొన్ని చెట్లు కూడా తీసుకొచ్చాను. అది కూడా మన ఏరియాలో దొరకనివి. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా చెట్లు మాత్రము అసలు కొన్నే కొంటానండి, గుర్తుగా ఒకటి ఉన్ని అన్నట్లుగా చెట్లు తీసుకురావడం మాత్రం మర్చిపోను. చెట్లు అంటే నాకు అంత ఇష్టము. ఇంక ఇప్పటికైతే టీ కాఫీ విషయాలు, చెట్లు విషయాలు ఇంతటితో ముగిచ్చేసి నెక్స్ట్ విషయం ఏమనేది చూద్దాం, ఓకేనా? హైదరాబాద్లో కంపెనీ వాళ్ళు ఈ రకంగా సన్మానం చేశారు. వీళ్ళు ఎవరు, ఏమి, నేను అక్కడికి ఎందుకు వెళ్ళాను అన్నట్లుగా రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.